సంక్షోభంలో విశ్వవిద్యాలయాలు. నేడు ప్రపంచవ్యాప్త విశ్వవిద్యాలయ సంక్షోభాలు ఉన్నాయి. నిజంగా ప్రపంచవ్యాప్తంగా పేరొందిన హార్వర్డ్, కొలంబియా యూనివర్సిటీలు కూడా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆధిపత్య సామ్రాజ్యవాద చర్యలకు గురి కావడం ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కొలంబియా యూనివర్సిటీలో అంబేద్కర్ ఎంతో స్వేచ్ఛను అనుభవించిన ఆ విషయం ఆయన జీవనగాథ పుస్తకం వ్యక్తమవుతుంది. అమెరికాలోని హార్వర్డ్, కొలంబియా విశ్వవిద్యాలయాలు విద్యతో పాటు స్వేచ్ఛ, స్వాతంత్రం, సౌభ్రత వెలివేసినట్లు మనకు చరిత్ర తెలుపుతున్న సత్యం అన్నమాట. ఇక్కడ ప్రపంచంలో ఎందరో మేధావులు, శాస్త్రవేత్తలు, జ్ఞానవంతులు, సాంకేతిక నిపుణులు తయారయ్యారు. అనేక దేశాలు అత్యుత్తమంగా చదువుకున్న మేధావులు ఎక్కువ మంది ఇక్కడ తమ జ్ఞానాన్ని పొదుపుపెట్టుకున్నారు. $2.2 బిలియన్ నిధులను స్తంభింపజేస్తున్నందుకు వ్యతిరేకంగా ట్రంప్ ప్రభుత్వమే హార్వర్డ్ విశ్వవిద్యాలయం తాజాగా కేసు వేసింది. ఒకప్పుడు అమెరికాలో హార్వర్డ్, కొలంబియా విశ్వవిద్యాలయం విద్యతో పాటు స్వేచ్ఛను, స్వాతంత్రాన్ని, సౌభ్రతాన్ని వెలివేసేదన్నమాట. ట్రంప్ సామ్రాజ్యవాదాన్ని విమర్శిస్తున్న భారత మేధావులు భారతీయ విశ్వవిద్యాలయం మీద కూడా కేంద్ర ప్రభుత్వం సమర్థించడం ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. Trump versus Harvard. Trump ఆదేశాలను హార్వర్డ్ విశ్వవిద్యాలయం అధ్యక్షుడు అలెన్ ఎం గార్బర్ తిరస్కరించడం పట్ల సామాజిక, రాజకీయ మేధావి వర్గం సానుకూలంగా స్పందించిందనమాట. హార్వర్డ్ విశ్వవిద్యాలయం తన స్వాతంత్రాన్ని ప్రభుత్వాధీనం చేయబోదు, తన రాజ్యాంగ హక్కులను వదులుకోబోదు. ఏ పార్టీ ప్రభుత్వమైనా సరే విశ్వవిద్యాలయంలో ఏమి బోధించాలి, ఏ విద్యార్థులను చేర్చుకోవాలి, ఏ సిబ్బంది నియమించుకోవాలి, ఏ పరిశోధన జరపాలనే విషయాలను ఆదేశించాలి అని గార్బర్ వ్యాఖ్యానించారన్నమాట. విశ్వవిద్యాలయ వ్యవహార నిర్వహణలో పాలకుల జోక్యాన్ని ప్రతిస్పందిస్తూ ఏ భారతీయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఇంత నిక్కచ్చిగా మాట్లాడుతుంటారు. ఈ దరిద్రపై తనకన్నా శక్తిమంతుడు మరొకరు లేడని విశ్వసిస్తున్న ట్రంప్ ఆదేశాలను గార్బర్ ధిక్కరించారన్నమాట. అందుకు ఆగ్రహించిన ట్రంప్ విశ్వవిద్యాలయానికి $2.2 బిలియన్ నిధులను విడుదలను నిలిపివేశారు. అయినప్పటికీ శ్వేతసౌధ ఆదేశాలు పాటించేందుకు హార్వర్డ్ నిర్బంధంగా తిరస్కరించింది. అంటే మరో ప్రతిష్టాత్మక కొలంబియా కూడా $400 మిలియన్ మంజూరు చేసేందుకు ట్రంప్ నిరాకరించమాట. ఆర్థిక ఇబ్బంది తట్టుకోలేక ఆయన షరతులకు కొలంబియా సమ్మతించింది. కొలంబియా విశ్వవిద్యాలయం సమ్మతించింది. నిజానికి విశ్వవిద్యాలయ అధిపతులు సామ్రాజ్యవాదుల కంటే గొప్పవారు. అంటే వారు ఎంత జ్ఞానాన్ని ఉత్పత్తి చేస్తుంటే ప్రపంచం నడుస్తుంది. అమెరికా నేడు అనేక విషయాల్లో ప్రపంచంలో ముందు ఉంటుందంటే అందుకు విశ్వవిద్యాలయ పాత్ర ఎంతో ఉంది. నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యం ప్రవచించిన స్టాలిన్ నియంతృత్వాన్ని ఎదిరించి ప్రపంచానికి ఎన్నో ప్రజాస్వామ్యం ప్రవచించిన జాన్ డ్యూయి వంటి ఎందరో మేధావులు ఆవిర్భవించిన కొలంబియా విశ్వవిద్యాలయం నేడు ఆంక్షలను ఎదుర్కోవడం బాధాకరమైన విషయం అన్నమాట. స్టాలిన్ నియంత్రణ ఎదిరించిన జాన్ డ్యూయి కూడా ఈ కొలంబియా విశ్వవిద్యాలయం చదువుకున్నారని మన విషయాన్ని గుర్తించుకోవాలి. ప్రజాస్వామిక అనే భావనాన్ని, ప్రజాస్వామిక అర్థాన్ని మనం ఎప్పటికప్పుడు కొత్తగా తరచి చూసుకుంటూ ఉండాలి. రాజకీయ, ఆర్థిక, సాంఘిక సంస్థలు కూడా దీనికి అనుకూలంగా మార్చుకోవాలి. ప్రజాస్వామ్యం నిత్య నూతనం అయ్యి ప్రజల అవసరాలతో పాటు మారుతూ ఉన్నప్పుడే అది ప్రజల జీవితాన్ని ప్రతిబింబించింది, ప్రజలకు సహాయం చేయగలిగేది అవుతుంది. ఈనాటి మార్పులను రాబోయే మార్పులు తెలుసుకోవడానికి అది ముందుగా నడవాలి. అది కదలకుండా నిలబడడం ఆత్మహత్య చేసుకోవడమే అవుతుంది.
అంటే విద్య అంటే జ్ఞానజ్యోతి, విద్య అంటే విప్లవ సంకేతం, విద్య అంటే మానవ అభ్యుదయానికి మార్గం. ఇది మన విషయాన్ని గుర్తించాలన్నమాట. మన దేశం కూడా యూనివర్సిటీల మీద పెత్తనం అప్రజాస్వామికమైనది, లౌకిక భావజాలానికి భిన్నంగానే జరుగుతుంది. విశ్వవిద్యాలయ గ్రాంట్ కమిషన్ UGC రూపాన్ని మార్చి పెద్ద ప్రయత్నం జరుగుతుంది. 2023 నాటికి మనకు 1074 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. అందులో 128 కేంద్రీయ విశ్వవిద్యాలయాలు. ఇక్కడ ఒకప్పుడు లౌకికవాద, ప్రజాస్వామిక, ఆర్థిక, సామ్యవాద, సామాజిక పరిణామ భావజాలు అభివృద్ధి చెందింది. జీవశాస్త్రం, పదార్థ శాస్త్రం, రసాయన శాస్త్రం ప్రపంచానికి జ్ఞాన సంబంధించిన పరిశోధనలు కూడా వచ్చాయి. దళిత బహుజన విద్యార్థులు మెరుగైన స్కాలర్షిప్లు కూడా లభించాయి. దళిత బహుజన మైనారిటీ నుండి కూడా ఎన్నో వినూత్న జ్ఞానం ఆవిర్భవించింది. JNU Delhi విశ్వవిద్యాలయం, Jamia Millia, AMU, Jadavpur, Jammu central university వాటి అధ్యాపకులు విద్యార్థులు ఎంతో విలువైన పరిశోధన చేశారు. JNUలో Immanuel Kant, Hegel, Karl Marx గురించి విస్తృతమైన అధ్యయనాలు కూడా జరిగాయి. JNUలో సబాల్టర్న్ స్టడీస్లో భాగంగా హిస్టరీలో అత్యంత విలువైన విషయాలను ముందుకు తెచ్చిన రోమిలా థాపర్ JNUలో చరిత్ర బోధకురాలుగా మరువరాదు. కానీ నేడు దేశంలో మత గ్రంథాల, పురాణ కథలను పాఠ్య గ్రంథాలుగా తెచ్చే పెద్ద ప్రయత్నం జరుగుతుంది. భారతీయ విశ్వవిద్యాలయంలో ప్రభుత్వ ప్రోత్సాహం చాలా తక్కువగా ఉంది. ట్రంప్ సామ్రాజ్యవాదాన్ని విమర్శిస్తున్న భారతీయ మేధావులు కేంద్ర ప్రభుత్వ చర్యలను సమర్థించడం ఆశ్చర్యం కలుగుతుంది. నిజానికి ప్రపంచంలో విద్యా వ్యాపారం ఎక్కువగా జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా విద్యా వ్యాపారం భారత్లో ఎక్కువగా ధనం విద్యకే ఖర్చు అవుతుంది. అయినా ఉపాధి రంగాలు లేక ఇతర దేశాలు వలస వెళ్ళిపోతున్నారు భారతీయులు. ఇప్పుడు భారత పాలకులు, రాష్ట్రాలను పాలించే ముఖ్యమంత్రి ఈ దేశంలో ఉన్న మానవ వనరులను, మానవ శక్తిని ఎలా సమన్వయించో తెలియక ఇతర దేశాల ఉపాధి రంగాల కోసం విద్యార్థులను వెళ్ళమని పురమాయిస్తున్నారు. ఇతర దేశాలకు వెళ్ళడం తప్పు కాదు. దేశంలో ఉన్న విద్యను, విద్యా మూలాలను దెబ్బతీసుకోవడం వల్ల వనరుల మీద ఆసక్తి తగ్గిపోతుందనే మనం అర్థం చేసుకున్న విషయం అంతా. విద్యకు హద్దుల ప్రపంచవ్యాప్తంగా విశ్వవిద్యాలయాలు పాలక సామ్రాజ్యవాద, పెట్టుబడిదారు, మతోన్మత భావజాల ఒత్తిడిలో ఉన్నాయి. విశ్వవిద్యాలయాలన్నీ సామ్రాజ్యవాద, పెట్టుబడిదారు, మతోన్మత భావజాల ఒత్తిడిలో ఉన్నాయన్నమాట. సరైన గ్రాంట్స్, స్కాలర్షిప్ లేక విలవిల్లాడుతున్నాయి అన్నమాట. తెలంగాణలో సెంట్రల్ విశ్వవిద్యాలయం భూములను ఆక్రమిస్తున్నారు. విశ్వవిద్యాలయం కులాధిపత్య భావనల మధ్య నలుగుతున్నాయన్నమాట. భారత్లో జీవించలేక, ఉపాధి లేక, స్వేచ్ఛ లేక ఇతర దేశాలకు వెళ్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో అమెరికా విధిస్తున్న ఆంక్షలు గొడ్డలిపెట్టుగా ఉన్నాయన్నమాట. ఆసియా దేశాలు తమ స్వీయ విద్యోత్పత్తి, జ్ఞానోత్పత్తి విషయంలో స్వయం కృషిని పూనుకోవాల్సిన అవసరం ఉంది. విద్య మానవ వికాసానికి సోపానం. ఉన్నత విద్య ప్రపంచ జీవన వ్యవస్థలు పునర్జింపజేయగల శక్తిని కలిగి ఉంటుంది. హార్వర్డ్, కొలంబియా భారత విద్య పునర్జీవన ఉద్యమం అత్యవసరం కూడా. ప్రపంచం విశ్వమానవ వారందరూ విద్య ద్వారా, జ్ఞానం ద్వారా మాత్రమే గొప్పవారయ్యారు. సామ్రాజ్యవాదానికి ఎల్లలుంటాయి, పాలకులకు హద్దులుంటాయి, కానీ విద్యకు హద్దులుండవు. విద్య గురించి అంబేద్కర్ మాట్లాడుతూ ఏ విద్య అయితే సమర్థంగా సమున్నతంగా పెంచలేదో, సమానత్వాన్ని పెంపొందించుకోవడానికి బాధ్యత వహించదో, నీతికి భూమిగా నిలవదో అది విద్య కాదు. విద్య అనేది మానవ సంక్షేమానికి రక్షణగా, శక్తివంతంగా, బహుళ ప్రయోజనకరంగా, సమతా రాగాల మూలధనంగా ఉండాలన్నమాట. విద్య అనేది మానవ సంక్షేమానికి రక్షణగా, శక్తివంతంగా, బహుళ ప్రయోజనకారిగా, సమతానురాగాల మూలస్థానంగా ఉండాలన్నమాట అంబేద్కర్. విద్యావంతమైన జాతి దానంతటి అదే అభివృద్ధిలోకి వస్తుంది. అంబేద్కర్ ఆలోచనలే ప్రపంచ విశ్వవిద్యాలయాల వికాసానికి మార్గం. అందుకని విద్య అయినా సమర్థంగా సముచితంగా పెంచలేదు, సమానత్వాన్ని పెంపొందించుకోవడానికి బాధ్యత వహించదు, అది నీతికి భూమికి నిలవదు, అది విద్య కాదనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.